యజుర్వేదం 20వ అధ్యాయం 32వ మంత్రం. ఇందులో విషయము పరమేశ్వరుడు సర్వేశ్వరుడు. ఈ సృష్టి స్థితి లయకారకుడైన పరమేశ్వరుడు, పరమపిత పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన సర్వేశ్వరుడు, సర్వ ఈశ్వరుడు, అంత అధిష్టాత, అంతటా ఉన్నవాడు, అన్నిటి యందు ఉన్నవాడు అని చెప్తుంది. ఓం యో భూతానామధిపతిర్యస్మిన్ లోకాన్ అధిశ్రితాః యా ఈశే మహతో మహాంస్తేన గృహ్ణామి త్వామహం మయి గృహ్ణామి త్వామహం. పదార్థము యహ ఎవరు, భూతానాం జడ చేతనముల యొక్క అధిపతి అధిష్టాత, యస్మిన్ ఎవరిలో, లోకాః సమస్త లోకములు, అధిశ్రితాః ఆశ్రితములై మెలుగుచున్నావో, యహ ఎవరు, మహతః పెద్దదైన ఆకాశము కంటే కూడా మహాన్ పెద్దవాటిని ఈశే ఏలుచున్నాడో అట్టి నిన్ను అహం నేను, తేన గృహ్ణామి అందువలన తెలుసుకొనుచున్నాను, త్వాం అట్టి నిన్ను, అహం నేను, మయి నాలో, గృహ్ణామి తెలుసుకొనుచున్నాను. ఇది ప్రతిపదార్థము. భావార్థము ఎవరు జడచేతనములైనటువంటి సమస్త భూతములను మరియు ఎవరు ఆకాశము కంటే మహత్తరమైన వాటిని ఏలుచున్నాడో, మరి ఎవనియందు విశ్వమంతయు నిబిడీకృతమై ఉన్నదో అట్టి పరమేశ్వరుని ధ్యానాదులచే తెలుసుకొనవలయను. యోగి ఈశ్వర ఉపాసకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు సమస్త భూతమును తెలుసుకోవటం అంటే ఈ ముందు ప్రకృతి జ్ఞానం కలిగి ఉండాలి. ప్రకృతిలో జడ చేతనాల భేదం తెలుసుకుని ఉండాలి. అప్పుడే ఏది సత్యము ఏది నిత్యమని తెలిసి నిత్యమైన దాని వైపు ఉపాసన చేస్తాము. అది చేతనం వైపు అనే జ్ఞానం కలిగి ఉండాలి. ఇక్కడ సమస్త భూతములు, భూతములు అనగానే జడ దేవతలు, చేతన దేవతలు. ఈ పృథ్వీ, ఆపస్తేజో, వాయువు, ఆకాశం ఇవన్నీ కూడా జడ చేతనము, జడ దేవతలు. దేవత అంటే దివ్య గుణములు కలిగినవి, మనుషులే కాకుండా చేతనములు కాకుండా ప్రతి అగ్ని, వాయు, అది ఇవన్నిటిలో కూడా ఒక దివ్య గుణం ఉంది కనుక అవి జడ దేవతలు. అలాగే చేతన దేవతలు, ఇతర జీవులు. అయితే వీళ్ళు ధ్యానం చేసేటప్పుడు పరమాత్మని యొక్క గుణాలు తెలుసుకోవాలి. సర్వవ్యాపకుడు, అంతటా ఉన్నాడు, అన్నిటినీ సృష్టించి ఆ సృష్టి క్రియలో తాను ఉన్నాడు. అలాగే వాటికి ఆ గతి, గ్రహాలకు గతి ఉన్నది, అలా ఇతర జీవులకి స్థితి ఉన్నది, ఈ జడచేతన జీవులకి, వీటన్నిటినీ స్థితి కలిగిస్తున్నాడు. సృష్టి స్థితి ఆ పరమాత్మ కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. ఒక వ్యక్తి యొక్క సామర్థ్యము ఒక చోటు ఉంటే అతని అవయవాల సామర్థ్యం ఎంత ఉందో ఆ పని మాత్రం చేయగలడు. సమస్త సృష్టిని ఏ మానవుడు చేయలేడు. అలాగే పరమాత్మ కనుక మనలాగే అవయవాలు ఉన్నట్లయితే, హస్తము కాళ్ళు ఉన్నట్లయితే అతను కూడా పరిమితుడవుతున్నాడు సామర్థ్యంలో. కనుక అవయవాల అంగములు లేనప్పుడే అపరిమిత సామర్థ్యం ఉంటుంది, శక్తి ఉంటుంది. కనుక పరమాత్మకు అవయవాలు లేవు కనుక లేని అవయవాలు లేని కారణంగా సర్వవ్యాపకుడై ఉన్నాడు. అంతటా ఉండి అన్నిట్లో నిబిడి నిగూఢ నిబిడి కృతుడై ఉండి ఆ శక్తి చేత వాడిని నడిపిస్తున్నాడు ఈ సమస్త విశ్వాల్ని. ఆకాశం పెద్దదనుకుంటాం, కానీ ఆకాశం కన్నా పెద్దవైనటువంటి పదార్థాలు ఏవైనా ఉన్నప్పటికీ వాటన్నిటి అంత విశ్వం అంతకన్నా పెద్దది, అటన్నిటిలో కూడా ఆయనే ఉన్నాడనే జ్ఞానం కలిగి ఉండి అతడు అన్నీ అంతటా ఉన్నాడు కనుక మనకి పరమాత్మ దగ్గర మనకి రహస్యం ఏది దాచటానికి అవ్వదు. ఎందుకంటే అంతటా ఉండి అన్నీ గ్రహిస్తున్నాడు దగ్గర రహస్యాలు ఎలా ఉంటాయి? కనుక ఆ జ్ఞానంతో మనం పాపకర్మలకు దూరంగా ఉండి మనము పవిత్ర అంతరాత్మలతో పరమాత్మను ఉపాసించాలి. ఇందుకోసం ఈ మంత్రం చాలా విశేషంగా తెలుపుతుంది. ఓం ఇతి.
ఓం.